హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే కోడిగుడ్ల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే సేమ్ చేపల కూర కన్నా ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది ఇది. ఇదైతే ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆవాలు ఆవాలు చిటిపట అన్న తర్వాత మెంతులు మెంతులు అనేది పులుసులో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే రెండు ఆనియన్స్ తీసుకున్నాను. ఈ పులుసులో ఆనియన్స్, టమోటాలు అనేవి బాగా వాడ్చుకోవాలండి. వాడ్చుకుంటేనే పులుసు అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఆనియన్స్ బాగా బ్రౌన్ రావాలండి, బాగా మగ్గిపోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు కరివేపాకు వేసిన వెంటనే నేనైతే నాలుగు టమోటాలు తీసుకున్నాను. రెండు ఆనియన్స్కి నాలుగు టమోటాలు. ఇప్పుడు దీంట్లోనే కారము రెండు టీ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, నేనైతే కల్లు ఉప్పు వాడతాను ఎక్కువగా. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే ఇవి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. టమోటాలు అనేది బాగా మగ్గాలి. మెత్తగా మూత పెట్టేస్తే మీడియం మంట మీద బాగా మగ్గిపోతాయి. ఇవి ఎంత బాగా మగ్గితే పులుసు అనేది అంత టేస్టీగా వస్తుంది. నేనైతే యాభై గ్రాముల చింతపండు అనేది తీసుకున్నాను, అంటే ఒక చిన్న మామిడికాయ అంత సైజు. ఇది బాగా చిక్కగా కలిపి పోసుకోవాలండి చింతపండు పులుసు అనేది. ఇప్పుడే వాటర్ అనేది సరిపడ్డా వేసుకోవాలి మనం. ఇలా మనం ఆయిల్లోనే అన్నీ వేయించుకుంటే ఇలా కలర్ అనేది బాగా వస్తుందండి. కర్రీ అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత, ఇప్పుడు ఒక పొంగు రావాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు కోడిగుడ్లు అనేవి వేసుకోవాలి. నేనైతే దీంట్లో ఇప్పుడు పొడి అనేది వేస్తామండి. ఇది ఈ పొడి చాలా ఫేమస్, చేపల కూరలో వేస్తారు. ప్రతి ఒక్క పులుసులో వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ పొడి అయితే. ఇది ఎక్కువ మా నెల్లూరు సైడే వేస్తారు ఈ పొడి అనేది. ఇప్పుడైతే బాగా ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గాలండి. ఇలా మగ్గితే కూర అనేది ఆల్మోస్ట్ టేస్ట్ అనేది సూపర్ సూపర్గా ఉంటుందండి. ఇదైతే అయిపోయింది, కూర అనేది దగ్గరకు వచ్చేసింది. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Please support me my videos.